సమాధానం చెప్పాలి. దేవతలు ఉన్నారా లేరా? కొంచెం ఆలోచించి నాకు సమాధానం చెప్పండి. దేవతలు అనేవాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారా? ఉన్నారా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏంది ఎవరు ధైర్యం చేయలేకపోయారు? ఉన్నారా లేరా? దేవతలు అనేవాళ్ళు ఉన్నారా లేరా? లేరా అంటే ఉన్నారంటున్నారు. మరి ఉన్నారా అంటే లేరు అంటున్నారు. గందరగోళం అయిపోతున్నారు. సరే, ఇప్పుడు ఆకాశమందైనను భూమి అందైనను దేవతలు అనబడిన వారు ఉన్నను మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. పత్రికలో పౌలు రాసిన మాటల్లో మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. అయితే నేను అంటున్నాను, దేవుళ్ళు ఉన్నారా అనలేదు, దేవుడు అనే మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక్కడే. అలాగే మరి దేవతల సంగతి ఏమిటి? అసలు ఈ దేవతలు ఎవరు? మరి వీళ్ళ గురించి బైబిల్ ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించుకుంటే తొంభై ఏడవ కీర్తనలో ఇప్పుడు మనం చదువుకున్న వచనం ఏడవ వచనం, తొంభై ఏడవ కీర్తన ఏడవ వచనంలో సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును అని రాసుంది కదా. అసలు దేవతలే లేనప్పుడు మరి నమస్కారం చేసేది ఎవరు? సకల దేవతలు ఆయనకు నమస్కారం చేయునని ఉంది. దేవతలే లేనప్పుడు మరి ఆయనకు నమస్కారం చేసేవాళ్ళు ఎవరు? మరి ఈ మాట తీసేద్దామా బైబిల్లో నుంచి? లేదు లేదు, దేవుని వాక్యం పుటం వేయబడినది. తర్వాత సరే తొమ్మిదో వచనం కూడా మీరు చూడండి. ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొందియున్నావు. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు అన్నాడు. ఇక్కడ కూడా మళ్ళా సమస్త దేవతలు అన్నాడు. పైనేమో సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును అంటే సకల దేవతలు అనే ప్రస్తావన వచ్చింది. కిందేమో సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు అన్నాడు. మళ్ళీ ఇక్కడ కూడా సమస్త దేవతలు అనే ప్రస్తావన వచ్చింది. దేవతలు అనేవాళ్ళు అసలు ఉన్నారా లేరా? ఉంటే వాళ్ళు ఎవరు అంటే దేవతలు అంటే మళ్ళీ ఎక్కడి నుంచో స్పెషల్గా వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు. దేవుని నుండి ప్రత్యేకమైపోయినటువంటి ఒక దూతల సమూహం ఒకటి ఉంది అనేది మనం గ్రహించాలి. ఎందుకంటే ఒక శ్రేష్టమైన కెరూబు దేవుని దగ్గర నుండి త్రోసివేయబడ్డాడు, తృణీకరించబడ్డాడు. ఎందుకంటే దేవుని మీద తిరుగుబాటు చేసినందున. ఆ కెరూబుని గురించి లేఖనం ఏం చెబుతుందంటే సాతాననియు అపవాది అనియు, అలాగే వీటితో పాటు ఘట సర్పము అనే పేరు కూడా వానికి ఉంది. ఆ ఘట సర్పాన్ని గురించి మాట్లాడుతూ ఈ ఘట సర్పము తన తోకతో ఆకాశ నక్షత్రములలో మూడింట ఒక వంతు ఈడ్చి నేలను పడవేసెను అనుంది. ఆ మాట ఒక్కసారి చూడండి. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం నుంచి, అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను, ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలును పది కొమ్ములును ఉండెను, దాని తలల మీద ఏడు కిరీటములుండెను, దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. చాలు, ఉందా ఆ మాట? అండర్లైన్ చేసుకోండి జస్ట్ అంతే. ఈ ఘట సర్పం అంటే నిజంగా పాము కాదు, నక్షత్రాలు అంటే నిజంగా నక్షత్రాలు కాదు. అర్థమైందా? ఘట సర్పం అంటే నిజంగా పాము కాదు. ఈ ఘట సర్పానికి ఉన్న పేరే సాతాను. సాతానుకున్న పేర్లలో అపోలోయోను, అబద్దోను, సాతాను, అపవాది, నాశనపాత్రుడు, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. వీటిల్లో ఒక శ్రేష్టమైన పేరు ఏంటంటే ఘట సర్పం. ఈ ఘట సర్పం అంటే ఒక వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకాశ నక్షత్రములు అంటే అక్షరార్థమైన నక్షత్రాలు కాదు. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవుని దూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు అని యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం. బైబిల్ ఉంటే కొంచెం ఓపెన్ చేసి చూడండి, లేకపోతే ఈసారన్నా బైబిల్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. దేవునికి స్తోత్రం. ఒకసారి స్తోత్రం చెప్పండి అందరూ. ఇప్పుడు తీయండి ముప్పై ఎనిమిది ఏడు చదువు.
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు. అక్కడ పుట్టినోట్లో ఏముంది?
దేవుని కుమారులు.
అది ఇప్పుడు మీరు గమనించాలి జాగ్రత్తగా. ఉదయ నక్షత్రాలు అంటే ఇక్కడ నక్షత్రాలా లేకపోతే వ్యక్తులా? వ్యక్తులు.
అర్థమైందా? దేవదూతలు నక్షత్రాలతో కూడా పోల్చబడ్డారు అని గ్రహించాలి. ఇప్పుడు ఈ ఘట సర్పం అనేవాడు ఒక కెరూబ్ అయితే, ఆ నక్షత్రాలు దేవదూతలైతే మూడింట ఒక వంతు. ఉదాహరణకి వందని మూడు భాగాలు చేస్తే ఎంత వస్తుంది? వందని మూడు భాగాలు చేస్తే ఎంత వస్తుంది? ముప్పై మూడు చిల్లర వస్తుంది. ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు మూడు ముప్పై మూడులు ఎంత? అంతేనా? ముప్పై మూడు చిల్లర. ఆ చిల్లర పక్కన పెట్టి ముప్పై మూడు అన్నాను నేను. వందని మూడు భాగాలు చేస్తే మూడింట ఒక వంతు అన్నాడు. ఈ తోకతో, ఈ ఘట సర్పము తన తోకతో మూడింట ఒక వంతు నక్షత్రములను ఈడ్చి నేలను పడవేసెను అనుంది స్పష్టంగా. అంటే మూడింట ఒక వంతు నక్షత్రాలను నేలను పడేసింది అంటే సుమారు ఒకవేళ ఒక వంద కోట్ల మంది ఉన్నారు అనుకుందాం దేవదూతలు. అందులో ముప్పై మూడు కోట్ల మందిని ఈడ్చి నేలను పడేసినట్టు అన్నమాట. మూడింట ఒక వంతు, వందలో వందని మూడు భాగాలు చేస్తే ఆ మూడింట ఒక వంతు అంటే ముప్పై మూడు కోట్ల చిల్లర. వీళ్ళని ఆ దేవుని యొక్క ఉన్నత స్థానము నుండి కిందకి లాగేసింది. ఎక్కడొచ్చి పడ్డారు అంటే భూమి మీదకి నేల నీడ్చెను, నేలకి ఈడ్చిందట. ఇప్పుడు మీరు గమనిస్తే భూమి మీద మనుషుల చేత పిలవబడి, గుర్తించబడి, మరి మనుషుల చేత కొలవబడి ఆరాధించబడుతున్న వాళ్ళ సంఖ్య మనం ఈజీగానే గుర్తుపట్టవచ్చు. మన పెద్దలు చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమో ముక్కోటి అంటారు, అంటే మూడు కోట్ల దేవతలు అని. అలాగే మరి వేదంలో మనం చూసినట్లయితే శుక్ల యజుర్వేద సంహితలో ఆ దేవతల సంఖ్యను గురించి రాశాడు. శుక్ల యజుర్వేద సంహిత, అందులో దేవతల సంఖ్య అదిగో చూడండి, ఎంతమంది ఉన్నారో అక్కడ రాశాడు చూడండి. ఆ పేజీ నంబర్ చెప్పొచ్చు, లేదా ఆ మండలం అనువాకం అవి కూడా చెప్పొచ్చు. అక్కడ మీకు ఆ మూడు వందల పదకొండో పేజీ, శుక్ల యజుర్వేద సంహిత మూడు వందల పదకొండో పేజీలో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవతలు. ఓకే, ఇంతమంది ఉన్నారు. అయితే వీరందరూ అగ్నిని అర్చింతురు అన్నాడు. వీరందరూ కలిసి అగ్నినే అర్చింతురు, ఆరాధింతురు అన్నాడు. అర్చించుట అంటే ఆరాధించుట, సేవించుట. ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ దేవతలు అట. వీళ్ళందరూ కలిసి అగ్ని అనే ఒకనిని ఆరాధిస్తున్నారట.
ఎందుకు వీళ్ళందరూ కలిసి అగ్నిని ఆరాధిస్తున్నారు అంటే వీళ్ళందరికంటే పైనున్నవాడు అగ్ని. దేవునికి స్తోత్రం. అర్థమైందా? వీళ్ళందరూ కలిసి సాష్టాంగ పడవలసిన వాడు, సాగిల పడవలసిన వాడు, సేవించదగినవాడు అగ్ని. ఎందుకంటే ఈ అగ్ని, కొంతమంది అంటారు అది పొయ్యిలో అగ్ని అని. పొయ్యిలో అగ్నికి దేవతలు మొక్కటం ఏంది? హాస్యం కాకపోతే. పొయ్యిలో అగ్నికి జీవం ఉందా? ఒక నిర్జీవ వస్తువుని జీవం గల వ్యక్తులు ఆరాధించటం ఏంది? అది పొయ్యిలో అగ్ని కాదు. ఆ అగ్ని ఎవరు అంటే ఒక వ్యక్తి. అదే మాట బైబిల్లో హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము చివరి వచనం చూస్తే మీకు అర్థమైద్ది. ఏలయనగా చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండు చివరి వచనం ఇరవై తొమ్మిది, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన అగ్ని అట. ఓకే, ఈ అగ్ని పొయ్యిలో అగ్ని కాదు, గ్యాస్ స్టవ్ వెలిగిస్తే వచ్చి లేకపోతే అగ్గిపుల్ల గీస్తే వచ్చే అగ్ని కాదు, ఒక వ్యక్తి అయి ఉన్న అగ్ని. ఏమిటి ఈయన స్పెషల్ అంటే, ఈయన అన్ని నామముల కంటే పైనామం పొందిన అగ్నట. ఎందుకు ఈయనకు పైనామం వచ్చిందంటే, పరలోక తండ్రికి శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నందున ఈ అగ్నికి అన్ని నామముల కంటే పైనామం ఇయ్యబడిందట. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము మరి తొమ్మిదో వచనం ఒకసారి చూడొచ్చు మీరు. రెండు తొమ్మిది. అందుచేతను, ఏడో వచనం నుంచి చదివితే ఇంకొంచెం క్లియర్గా ఉంటుంది, చూడొచ్చు బైబిల్ తొందరగా.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి,
మరణము పొందునంతగా అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
అనగా శిలువ మరణం పొందినంతగా, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ,
అదిగదిగో గమనించాలి, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద అంధకార సామ్రాజ్యం లేదా పాతాళం, భూమి కింది భాగములో ఉన్న వాళ్ళు కానీ,
భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ, ప్రతివాని ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లును,
ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగాల్సిందే. ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును,
ప్రతి నాలు ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు.
ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమ కొరకు యేసుక్రీస్తు ప్రభువని మనం ఒప్పుకుంటే తండ్రి అయిన దేవునికి మహిమ వచ్చిద్దట.
కాబట్టి ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి,
ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
అది లెక్క, ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఎందుకు అనుగ్రహించాడు పైనామాన్ని అంటే, ఆకారమందు మనుషుడుగా కనపడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకొనెను. ఈయన దేవునిలో ఒక భాగమై ఉండి, దేవునితో సమానముగా ఉన్నవాడై ఉండి కూడా దానిని లక్ష్య పెట్టక తండ్రి చిత్తము నెరవేర్చడానికి మానవ జాతిని, దేవునికి దూరస్తులైనటువంటి వ్యక్తులను దేవునితో సమాధానపరచడానికి వారి పాప ఫలమైనటువంటి ప్రాయశ్చిత్తార్థమైన శిక్ష తన మీద వేసుకొని శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడట. ఆయన శిలువ యాగము ద్వారా మానవులు, దూతలు అందరూ దేవునితో తిరిగి సమాధాన పడేటువంటి అవకాశాన్ని ఈయన కలిగించాడట ఈ కుమారుడు. గనుకనే ఈయన ద్వారా పరలోకములో ఉన్నవి కానీ భూలోకములో ఉన్నవి కానీ సమస్తము ఈయన రక్తము చేత సంధి చేసి ఈయన ద్వారా సమాధానపరుచుకోవాలనేది తండ్రి కోరిక అట, అభీష్టమట. కొలసై పత్రిక మొదటి అధ్యాయము చూస్తే ఇలా రాసింది.
పదహారవ వచనం. ఎలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వము ఆయన యందు సృజించబడెను. సర్వము ఆయనను బట్టి సృజించబడెను. సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి
ఆ అది వచనం. అదిగదిగదిగదిగో ఆయన ద్వారా, ఎవరి ద్వారా? ఈ అగ్ని ద్వారా. ఎవరి ద్వారా? ఈ శిలువ మరణం పొందినటువంటి విధేయుడి ద్వారా. ఎవరి ద్వారా? దైవ కుమారుడి రక్తము ద్వారా. భూలోకమందున్నవైనను, ఆహా, పరలోకములో కూడా కొన్ని ఉన్నాయన్నమాట సంధి కావాల్సినవి.
పరలోకమందున్నవైనను
భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను
వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకోవాలననియు తండ్రి అభిష్టమాయెను.
అదండి సంగతి. మరి ఆయన తన రక్తాన్ని పెట్టడానికి ఇష్టపడ్డాడు, భూమి మీద మనుషుడిగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. దేవునితో ఈక్వల్గా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాన్ని వదిలేశాడు. భూమి మీదికి నరరూపిగా వచ్చి ఎంత తగ్గించుకున్నాడంటే అన్ని మరణాల కంటే కూడా శాపగ్రస్తమైన మరణంగా గుర్తించబడింది నాటి దినాలలో శిలువ మరణం.
ఆ మరణాన్ని పొందడానికి తను ఇష్టపడ్డాడు. ఇంతగా తండ్రికి విధేయత చూపాడు గనక ఇక ప్రతి నామమునకు పైనామం, అన్ని నామములకు పైనామం ఆయనకు అనుగ్రహించబడింది. ఇప్పుడు ప్రతివాని నాలుక ప్రభువుని స్తుతించాలి, ప్రతివాని మోకాలు ఏ నామంలో వంగాలి? ఇక్కడ ప్రతివాని అన్నకాడ మూడు అడ్రస్సులు చెప్పాడు. అవి పరలోకంలో ఉన్నవైనా, భూలోకంలో ఉన్నవైనా, భూమి కింద ఉన్నవైనా. అంటే పరలోకంలో ఎవరుంటారండి? దేవదూతలు. అలాగే ఆకాశ మండలంలో కూడా దురాత్మ సమూహాలు ఉన్నాయి. భూమి మీద మనుషులు ఉన్నారు, భూమి కింది భాగంలో దూతలు ఉన్నారు, మరి కొంతమంది మనుషుల ఆత్మలు ఉన్నాయి. కాబట్టి అక్కడివైనా ఇక్కడివైనా దీని కింద ఉన్నవైనా అన్ని మోకాళ్ళు కూడా యేసు నామంలో వంగాల్సిందేనట. ఎందుకు అందరూ కలిసి ఈయననే ఆశ్రయించాలి, ఆరాధించాలి, ఈయనకు లోబడాలి అంటే తండ్రి అయిన దేవుడు ఆ ప్రియకుమారుని త్యాగమును బట్టి ఆయనకి ఇచ్చినటువంటి ఆధిక్యత అది.